అదృశ్య ప్రేమ ఎపిసోడ్ 9. అదృశ్య ప్రేమ సీరియల్ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఎపిసోడ్ 1 నుంచి కంప్లీట్గా చూస్తే మీకు ఈ స్టోరీ ఈజీగా అర్థమవుతుంది. శేఖర్ మిషన్ విజయవంతంగా పూర్తయిన తర్వాత షిప్ సింగపూర్లోని ఓ పెద్ద పోర్ట్కు చేరుకుంది. ఆర్య, నందన్, అన్వర్లు షిప్ దిగగానే వాళ్లకి ఒక కొత్త ప్రపంచం కనిపించింది. ఎత్తైన బిల్డింగ్లు, ఎక్కడికక్కడ హైటెక్ సెక్యూరిటీ, బిజీగా ఉండే ప్రజలు అన్నీ ఆర్యకి కొత్తగానే అనిపించాయి. ఈ 9 రోజుల్లో తన జీవితం పూర్తిగా మారిపోయిందని ఆర్యకు అర్థమైంది. నందన్, అన్వర్లు ఆర్యను తమతోనే ఉంచుకోవాలని నిర్ణయించుకున్నారు. శేఖర్ మిషన్లో ఆర్య చూపించిన తెలివితేటలు, ప్లానింగ్ ఎబిలిటీస్ వాళ్లని నిజంగా షాక్ చేశాయి. ఈ పిల్లాడికి సరైన శిక్షణ ఇస్తే ఒక పెద్ద శక్తిగా మారతాడని వాళ్లు నమ్మారు. సింగపూర్లో వాళ్లకి తెలిసిన ఒక సీక్రెట్ సేఫ్ హౌస్కు వెళ్లారు. అది బయటికి ఒక పాత గిడ్డంగలా కనిపించినా లోపల అన్ని ఆధునిక సౌకర్యాలు ఉన్నాయి. ఆర్య, ఇక్కడి నుంచి నీ జీవితం మారుతుంది, నందన్ అన్నాడు. మేము నీకు అన్ని విషయాలు నేర్పిస్తాం. నువ్వు కోరుకున్న న్యాయాన్ని సాధించడానికి, నిన్ను నువ్వు కాపాడుకోవడానికి అవసరమైన ప్రతిదీ నేర్చుకుంటావు. అన్వార్ నవ్వి, నీ తెలివితేటలు చూశాక నిన్ను మా టీంలో ఉంచుకోవడం డెఫినెట్గా మాకు ప్లస్ పాయింట్ అవుతుంది. ఇకపై నువ్వు ఒంటరివి కాదు, మేమున్నాం. ఆర్య కళ్లల్లో ఒక కొత్త ఆశ కనిపించింది. తన తండ్రి చావుకు కారణమైన రాజేష్ పట్వారులపై ప్రతీకారం తీర్చుకోవాలనే లక్ష్యం మరింత బలపడింది. కాని కేవలం ప్రతీకారం మాత్రమే కాదు, తనలాంటి వాళ్లకి అండగా నిలబడాలని కూడా ఆర్య గట్టిగా డిసైడ్ అయ్యాడు. సింగపూర్లో ఆర్య శిక్షణ మొదలైంది. నందన్ అతనికి కిచెన్ టెక్నిక్స్, ఫుడ్ కెమిస్ట్రీ, విష పదార్థాల గురించి క్లాసులు చెప్పాడు. ఏ పదార్థం ఎలా పనిచేస్తుంది, దాన్ని ఎలా ఉపయోగించవచ్చు అనే విషయాలు నేర్పించాడు. ఆర్య చాలా క్విక్గా నేర్చుకున్నాడు. అతని జ్ఞాపకశక్తి, విషయాలను అర్థం చేసుకునే సామర్థ్యం నందను ఆశ్చర్యపరిచాయి. అన్వార్ ఆర్యకు సెల్ఫ్ డిఫెన్స్, మార్షల్ ఆర్ట్స్ మరియు కమ్యూనికేషన్ టెక్నిక్స్ నేర్పించాడు. ఆర్య శరీరానికి ఫిట్నెస్ పెంచడానికి కఠినమైన ట్రైనింగ్ ఇచ్చాడు. కొన్ని నెలల్లోనే ఆర్య ఒక కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ అయ్యాడు. ఒక అమాయకపు పిల్లాడి నుంచి తెలివైన, బలమైన, చురుకైన యువకుడిగా మారాడు. నందన్, అన్వర్లు ఇల్లీగల్ డీల్స్ను చేస్తుంటారు, కాని వాళ్లు ఎప్పుడూ అమాయకులకు హాని చేయరు. వాళ్ల ప్రధాన లక్ష్యం పెద్ద క్రిమినల్స్ను టార్గెట్ చేయడం. ఆర్య ఇప్పుడు వారి డీల్స్లో కూడా పాలుపంచుకోవడం మొదలుపెట్టాడు. నందన్, అన్వర్లు సింగపూర్లోని ఒక పెద్ద డ్రగ్ డీలర్తో డీల్ కుదుర్చుకున్నారు. అతని పేరు డామన్. డామన్ చాలా క్రూరమైనవాడు.
తన డీల్స్లో ఎవరికైనా అనుమానం వస్తే వాళ్లని దారుణంగా చంపేస్తాడు. ఈ డీల్లో కొన్ని విలువైన రసాయనాలను డామన్కు అందజేయాలి. దామన్ ఆ రసాయనాలతో డ్రగ్స్ తయారుచేసి వాటిని అమాయకులైన యువతకు అమ్ముతుంటాడు. ఆర్యకు ఈ డీల్ గురించి తెలిసినప్పుడు అతని మనసులో అలజడి మొదలైంది. అంకుల్స్, ఈ డ్రగ్ డీల్ మంచిది కాదు, ఆర్య అన్నాడు. ఈ కెమికల్స్తో తయారుచేసే డ్రగ్స్ చాలామంది జీవితాలను నాశనం చేస్తాయి. మనం అమాయకులకు హాని చేయకూడదని చెప్పుకున్నాం కదా. నందన్, అన్వార్లు ఒకసారి ఆలోచించారు. వాళ్లకి డబ్బు అవసరం, కాని ఆర్య మాటల్లోని నిజాయితీ వారిని ఆలోచింపజేసింది. ఆర్య, ఈ డీల్ మనకు చాలా డబ్బు తెస్తుంది. దామన్ను మోసం చేయలేం. అతను చాలా ప్రమాదకరమైనవాడు, అన్వార్ అన్నాడు. మనం డీల్ చేస్తాం, కాని డామన్ను మోసం చేస్తాం, ఆర్య నమ్మకంగా అన్నాడు. అమాయకులకు హాని జరగకుండా మనం చూసుకుంటాం. డబ్బు మనకు వస్తుంది, కాని వాడికి సరైన పనిష్మెంట్ కూడా దక్కుతుంది. నందన్, అన్వార్లు ఆర్య మాటలు విని సర్ప్రైజ్ అయ్యారు. అదెలా ఆర్య? నందన్ అడిగాడు. ఆర్య తన ప్లాన్ను వివరించాడు. అది వినగానే నందన్, అన్వార్లకు ఆశ్చర్యం కలిగింది. ఆర్య ఆలోచన చాలా అవుట్ ఆఫ్ the బాక్స్గా, చాలా ఇంటెలిజెంట్గా ఉంది. ఎవరికీ ఎలాంటి రిస్క్ లేకుండా డామను మోసం చేసి పని పూర్తి చేసే ప్లానది. వాళ్ల ముగ్గురు కలిసి ఆ ప్లాన్ను ఎగ్జిక్యూట్ చేయడానికి సిద్ధమయ్యారు. డీల్ జరిగే రోజు డామన్ తన మనుషులతో ఒక సీక్రెట్ గోదాంకు వచ్చాడు. ఆర్య, నందన్, అన్వార్లు కూడా అక్కడికి చేరుకున్నారు. దామన్ చాలా సస్పిషియస్గా అందరినీ గమనిస్తున్నాడు. ఆర్య తనతో తెచ్చిన కెమికల్ బాక్స్లను డామన్కు చూపించాడు. ఆ బాక్స్లు చూసేందుకు అచ్చం ఒరిజినల్ కెమికల్స్ ఉన్నట్టే ఉన్నాయి. దామన్ వాటిని జాగ్రత్తగా చెక్ చేసి ఓకే అన్నాడు. ఆ తర్వాత తన మనుషులతో డబ్బును అన్వార్కి ఇచ్చేలా సైగ చేశాడు. అన్వార్ ఆ అమౌంట్ను కౌంట్ చేసి అంతా ఓకే అని సిగ్నల్ ఇచ్చాడు. అంతా సజావుగా జరిగిందని డామన్ అనుకున్నాడు. డబ్బు చేతులు మారగానే ఆర్య డామన్ను చూసి నవ్వాడు. ఆ నవ్వులో ఒక విచిత్రమైన సంతోషం, విజయం కనిపించాయి. దామంకు ఆ నవ్వు ఎందుకో అనుమానం కలిగించింది. కాని అతను పట్టించుకోలేదు. టెన్షన్ మెల్లగా బిల్డ్ అవుతోంది. నందన్, అన్వర్లు ఆర్య ప్లాన్ ఎలా పనిచేస్తుందో అని ఆతృతగా ఉన్నారు. దామన్ తన కెమికల్ బాక్స్లను తీసుకుని తన మనుషులతో అక్కడి నుంచి వెళ్లడానికి సిద్ధమయ్యాడు. దామంకి ఆర్య కళ్లలోని ధీమా చూసిన తర్వాత ఏదో తప్పు జరుగుతుందని డామంకి అనుమానం వచ్చింది. కొంచెం దూరం వెళ్లి బాక్స్ ఓపెన్ చేసి చూస్తాడు.
ఆ బాక్స్లో కెమికల్స్కు బదులు కొన్ని ఫ్లోర్ క్లీనింగ్ యూస్ చేసే లిక్విడ్స్ ఉంటాయి. వెంటనే డామన్ కోపంతో వాళ్ళని చంపేయండి అని గట్టిగా అరుస్తాడు. అంతలోనే ఆర్య ఇచ్చిన సిగ్నల్తో నందన్, అన్వర్లు అప్పటికే డామన్కు షాక్ ఇచ్చేలా కొన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. దామన్ మనుషులు ఆ బాక్స్లను తీసుకుని బయటికి రాగానే అక్కడే దాచిపెట్టిన స్మోక్ బాంబులు పేలాయి. క్షణాల్లో ఆ ప్రాంతమంతా పొగతో నిండిపోయింది. ఎవరికీ ఏమీ కనిపించలేదు. ఆ గందరగోళం మధ్యలో ఆర్య, నందన్, అన్వర్లు డామనిచ్చిన మొత్తం డబ్బును తీసుకుని అక్కడి నుంచి సేఫ్గా ఎస్కేప్ అయ్యారు. దామంకు ఏమి జరిగిందో అర్థమయ్యేలోపే వాళ్లు కనిపించకుండా పోయారు. ఆ రోజు డామన్ భారీగా నష్టపోయాడు. ఆర్య తెలివితేటలతో ఎటువంటి రిస్క్ లేకుండా డామన్ను మోసం చేసి డబ్బును సంపాదించి అమాయకులను కాపాడాడు. నందన్, అన్వర్లకు ఆర్యపై నమ్మకం మరింత పెరిగింది. వాళ్లకి ఒక శక్తివంతమైన భాగస్వామి దొరికాడని సంతోషించారు. ఆర్యకు తన లక్ష్యం వైపు ఒక అడుగు వేసినందుకు సంతృప్తి కలిగింది. ఇది కేవలం ఆరంభం మాత్రమే. నందన్ మరియు అన్వర్ ఆర్య తెలివితేటలను చూసి షాక్ అవుతారు. ఇంత చిన్న కుర్రోడు ఇంత ఇంటెలిజెంట్ ఎలా ఆలోచిస్తున్నాడని వాళ్లలో వాళ్లే అనుకుంటూ ఉంటారు. ఆర్య నందన్తో ఇలా అంటాడు. దామన్ చేసిన పాపాలకు ఇదొక చిన్న గిఫ్ట్ మాత్రమే. వీడినొక్కడినే మనం ఆపగలిగితే సింగపూర్లో చాలా వరకు డ్రగ్స్ మాఫియాని కంట్రోల్ చేయవచ్చు. వీడు ఎలా డ్రాప్ చేయాలో మనం నెక్స్ట్ ప్లాన్ వెయ్యాలి. దామన్ చేసే ప్రతి కదలిక నాకు తెలియాలి. మీరిద్దరు కూడా వాడి మూమెంట్స్ను గమనిస్తూ ఉండండి. ఎప్పుడు ఎక్కడ ఎలా ఎటాక్ చేయాలో నేను చెప్తాను. నందన్ మరియు అన్వర్లు ఆర్య ఏ పని చెప్తే అది చేయటానికి సిద్ధమయ్యారు. అలా కొద్ది రోజులు గ్యాప్ తర్వాత మళ్లీ డామన్ పైన ఎటాక్ చేయడానికి ముగ్గురు సిద్ధమవుతారు. నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఆర్య బ్లాక్ డ్రాగన్గా ఎప్పుడు మారుతాడు? తర్వాత ఆర్య ఎటువైపు ప్రయాణించనున్నాడు? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.